ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
మరి ఈరోజు ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై ఐదు తారీఖు రోజున పార్లమెంటులో నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ ద్వారా పార్లమెంటులోకి మరి ఒక బిల్లునైతే ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, మరి భారతదేశంలో ఉన్నటువంటి పాలకులు ఎవరైనా సరే, ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఇతర మంత్రులు ఎవరైనా సరే, మరి చట్టానికి అతీతంగా ఏదైనా శిక్ష ప- అనుభవిస్తే ముప్పై రోజుల పాటు జైలు శిక్ష అనుభవించిన వాళ్ళని చట్ట ప్రకారంగా వాళ్ళని పదవి నుంచి తొలగించి అంతా కూడా రికవరీ చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి చట్టాన్ని అయితే మరి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. మరి దానికి సంబంధించి విపక్షాలు, కొంతమంది విపక్షాలు అయితే ఈ యొక్క చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి సందర్భం. మరి ఇండియా కూటమి వాళ్ళు వ్యతి- ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, ఈ చట్టంలో ఏం లోపాలు ఉన్నాయి, మరి ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనేది మన నల్గొండ బీజేపీ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయం తెలుసుకుందాం. సార్ చెప్పండి, మనకు ఎన్డీఏ ప్రభుత్వం అనేటువంటిది భారత పార్లమెంట్లో హోంమంత్రి అని- అమిత్ షా గారు ఈ యొక్క నూట ముప్పై రాజ్యాంగ సవరణ ద్వారా ఒక బిల్లునైతే ప్రవేశపెడితే ప్రతిపక్షాలు, అది ఇండియా కూటమి కావచ్చు, ఎవరైనా కావచ్చు, దాన్ని వ్యతిరేకిస్తున్నట్టు సందర్భం ఎందుకు అంటే ఏం చెప్తారు?
ఈరోజు గౌరవ కేంద్ర మంత్రివర్యులు అమిత్ షా గారు ఏదైతే కాన్స్టిట్యూషన్లో వన్ థర్టీ అమెండ్మెంట్ ఏదైతే పెట్టినరో, వారు ఏదైతే ఒక సవరణను తీసుకొచ్చినరో, దాన్ని ఈరోజు ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఈరోజు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. అంటే దానికి సంబంధించినటువంటి విషయం ఏంటంటే, ఐదు సంవత్సరాలు జైలు శిక్ష ఎవరికైనా పడితే ముప్పై రోజులు జైల్లో ఉండినట్టయితే థర్టీ ఫస్ట్న థర్టీ ఫస్ట్ డేన వారు రాజీనామా చేయాలి. అది ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, కేంద్ర మంత్రి అయినా ఇది అందరికీ కూడా వర్తిస్తుందని చెప్పి ఒక చక్కటి బిల్లు. ఎందుకంటే ఈరోజు ఒక నయా సమాజ్లో, ఈరోజు ఒక న్యూ ఇండియా ఇండియాగా ఈరోజు ప్రపంచంలోనే ఒక ఆర్థికంగా కూడా ఒక గొప్ప దేశంగా ఈరోజు భారతదేశం ఎదుగుతున్న తరుణంలో ఈరోజు ఈ యొక్క సవరణని దేశ ప్రజలందరూ కూడా స్వాగతిస్తా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు రాజకీయ నాయకుల మీద నమ్మకము పోయేటటువంటి ఒక ప్రమాదం ఉన్నది ఈరోజు సొసైటీలో, మరీ ముఖ్యంగా ఇండియాలో కూడా. ఎందుకంటే గత కాంగ్రెస్ పరిపాలనలో అనేక మంది మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, మరి మొన్నటికి మొన్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కూడా మరి వారి మీద ఉన్నటువంటి కరప్ట్ అలిగేషన్స్ అంటే ఉన్నప్పుడు కూడా వారు రాజీనామా చేయలేదు. తమిళనాడు మినిస్టర్ బాలాజీ గారు కూడా మరి రా రాజీనామా చేయలేదు. అంటే ఈరోజు ప్రజలకి ఈరోజు రాజకీయ నాయకుల మీద, ఈ యొక్క వ్యవస్థ మీదనే నమ్మకం పోయేటటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి ఈరోజు అంటే మిగతా రాజకీయ నాయకులు, నాలాంటి కొత్తగా రాజకీయం వచ్చిన వాళ్ళందరూ కూడా అంటే ఇలాంటి సవరణలు అందరూ కూడా మరి స్వాగతిస్తూ, దేశ ప్రజలందరూ కూడా ధర్మం వైపు ఒక నిజాయితీ ప్రభుత్వాన్ని ఈరోజు దే- దేశంలో చూడాలనుకుంటే ఈ యొక్క కరప్ట్ మాల్ ప్రాక్టీసెస్ ఉన్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నది. ఎందుకంటే వారి యొక్క ఇండి అలయన్స్ కూడా వెస్ట్ బెంగాల్లో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, మరి కాంగ్రెస్ పరిపాలన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, అంటే ఈ యొక్క ప్రభుత్వాలు వారికి ఏటీఎం కార్డు లాగా మారి, మరి ముఖ్యంగా తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఢిల్లీకి ఒక ఏటీఎం కార్డు లాగా పనిచేస్తూ ఉన్నది. మరి వారికి దోచుకు తినడమే ఈ యొక్క రాహుల్ గాంధీ గారు కావచ్చు, ఈ యొక్క గాంధీ కుటుంబానికి అలవాటు కాబట్టి వారు జైలుకు పోయేటటువంటి ప్రమాదం ఉంటుంది కాబట్టి దీన్ని వారు వ్యతిరేకిస్తా ఉన్నారు. ఇది దేశ ప్రజలందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇండియా అలయన్స్ సిగ్గుపడాలని చెప్పి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా అనుకుంటున్న తరుణంలో భారతీయ జనతా పార్టీ ఈరోజు రాజకీయాలకు అతీతంగా కూడా ఈ యొక్క గొప్ప బిల్లును తీసుకొచ్చి ఒక Viksit Bharat two thousand forty seven లక్ష్యంగా ఈరోజు భారతదేశం.
ఇంకోటి సార్, ఇంకోటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటుందంటే అతి కొద్ది రాష్ట్రాల్లో ఉన్నటువంటి యొక్క ప్రభుత్వాన్ని అధికారాన్ని అడ్డం పెట్టుకొని పడగొట్టాలనే ఉద్దేశంతో ఇలాంటి చట్టాలు తీసుకొస్తున్నారని చెప్తున్నారు.
నేను స్పష్టంగా ఒక విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తా. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు ఎన్ని స్కాములు చేసిందన్నటువంటి విషయం చిన్న పిల్లల్ని అడిగినా కూడా చెప్తారు. ఈరోజు ఈరోజు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయ్యి పదకొండు సంవత్సరాలు అయింది. ఎక్కడైనా అదే ఆపోజిషన్కి ఉన్నటువంటి ఈ యొక్క విపక్షాలు కూడా ఎవరైనా కనీసం ఒక్క పాలసీ మ్యాటర్లో, ఒక్క స్కీమ్లో ఎక్కడైనా అవినీతి ఉన్నదని చెప్పగలుగుతారా వాళ్ళు? అది తెలంగాణలో కావచ్చు, అది దేశంలో ఇంకెక్కడైనా కావచ్చు, ఎవ్వరు కూడా మరకలేనటువంటి ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు చాలా గొప్పగా పరిపాలన అందజేస్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడా కూడా కరప్షన్కి తావు లేకుండా చాలా గొప్పగా దేశాన్ని పరిపాలిస్తా ఉన్నారని చెప్పి అందరూ చెప్తా ఉన్నారు. కాబట్టి వారు చెప్పేటువంటి విషయాన్ని కూడా ఎవరు కూడా నమ్మరు. ఈరోజు లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్ చేసిండా లేదా? ఈరోజు ఢిల్లీలో ఉన్నటువంటి ఎంతమంది పట్టుబడ్డారు? ఈరోజు కవిత, కేజ్రీవాల్, ఈ ఇండియా అలయన్స్ దొంగలందరూ కలిసి చేసిండా లేదన్నటువంటి విషయం మనందరం కూడా చూసినాం. ఈరోజు ఏజెన్సీస్ వాటి పని అవి చేసుకుంటే ఏజెన్సీస్ కూడా మరి ఎవ్వరు కూడా వీళ్ళు దొంగతనాలు చేస్తారు, దేశాన్ని లూటీ చేస్తారు, దేశాన్ని దోచుకు తింటారు. దాన్ని మరి ఎవరు ప్రశ్నించొద్దు అంటే అది చాలా తప్పది. అరే వాళ్ళని ప్రధానమంత్రి గారు, అమిత్ షా గారు ఛాలెంజ్ చేసిరు పార్లమెంట్ సాక్షిగా, మీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు గవర్నమెంట్ తీసుకున్నటువంటి పాలసీస్లో, గవర్నమెంట్ చేసినటువంటి స్కీమ్స్లో ఎక్కడైనా అవినీతి జరిగిందా చెప్పాలి. లేదంటే అరవింద్ కేజ్రీవాల్ కావచ్చు, లేదంటే రేపు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి జైలుకు పోతా ఉన్నాడు, ఈ యొక్క స్థానిక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా జైలుకు పోతాడు. ఏ రకంగా వీరు అంటే చిన్న చిన్న స్కీమ్స్ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క స్కీమ్లో కూడా వీళ్ళు అవినీతి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి. ఈరోజు ఢిల్లీకి మూటలు పంపించాలి కాబట్టి మేము ఇదే గతంలో కూడా మేము దోచుకో తిన్నాము, ఇది బాగున్నది, మేము అట్లనే చేస్తామంటే ఈరోజు దేశ ప్రజలు ఎవరు ఊరుకునే పరిస్థితిలో లేరు. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు ఈరోజు కనీసం ఇల్లు లేకుండా వారు వారికి మీకు అందరికీ తెలుసు, నరేంద్ర మోదీ గారికి కుటుంబం కూడా లేదు. దేశ ప్రజలే మరి మోదీ గారి కుటుంబ సభ్యులుగా భావించి వారు ఈరోజు దేశ హితం కోసమే, దేశ బాగు కోసమే పనిచేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు నరేంద్ర మోదీ గారిది మచ్చలేనటువంటి ప్రభుత్వము.
ఇంకోటి సార్, ఇక్కడ బీహార్లో కూడా లక్షల ఓట్లని కొల్లగొట్టారు. అక్కడ ఉన్నటువంటి స్థానికుల ఓట్లను కూడా తీసేశారు. బతికున్నా కూడా వాళ్ళ ఓట్లని చంపేసినటువంటి సందర్భం ఉందని చెప్పి రాహుల్ గాంధీ గారు ఒక పాదయాత్ర అనేటువంటి చేస్తున్నారు. దాన్ని ఎట్లా చూడవచ్చు?
రాహుల్ గాంధీ గారు మొన్న మహారాష్ట్ర కావచ్చు, ఎక్కడ మహారా ఎక్కడ రాహుల్ గాంధీ గారు పోతే అక్కడ ఈరోజు బీజేపీ ప్రభుత్వమే వస్తా ఉన్నది. రాహుల్ గాంధీ గారు చేసేటటువంటి ఆరోపణలు ఏవి కూడా వాస్తవం కాదు. వారు తెలంగాణలో కూడా అధికారంలోకి వచ్చారు. మరి తెలంగాణలో కూడా ఓట్ చోరీ చేసి అధికారంలోకి వచ్చిండ్రా? వారు కర్ణాటకలో కూడా అధికారంలోకి వచ్చిండ్రు. మరి వారు ఓట్ చోరీ చేసి అధికారంలోకి వచ్చిండ్రా? అంటే వారు అధికారంలోకి వస్తే మాత్రము ఈవీఎంలు కావచ్చు, మిగతా అన్ని వ్యవస్థలు బాగా పనిచేస్తూ ఉన్నాయి. ఎక్కడైనా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే మాత్రము మరి ఆరోపణలు చేస్తూ ఉంటారు. మరి ఢిల్లీలో అన్ని సంవత్సరాలు మరి కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసింది. దాని తర్వాత భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అనేక మార్లు మరి కేజ్రీవాల్ గారు సీఎంగా ఉన్నారు. అంటే ఢిల్లీలోనే కదా మరి వారందరూ కూడా, మరి ఆ రోజు భారతీయ జనతా పార్టీ చాలా ఆలస్యంగా ఈ రోజు ప్రభుత్వం ఏర్పడ్డది. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాలు. రాహుల్ గాంధీ జీవితంలో ఎప్పుడూ ప్రైమ్ మినిస్టర్ కాలేడు. ఆ కల కలగానే మిగిలిపోతుంది. రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే చిట్ట చివరిసారి, ఇదే మొదటిసారి, ఇదే ఆఖరిసారి. ఖచ్చితంగా తెలంగాణలో రామరాజ్యం రాబోతా ఉన్నది. ఒక డబుల్ ఇంజిన్ సర్కార్ తెలంగాణలో ఏర్పడుతుంది. ఈ యొక్క బిల్లుని వ్యతిరేకిస్తేనే వారి యొక్క స్వభావం ఏనది, వారి యొక్క స్వభావం స్వభావం ఏమిటి, వారి యొక్క ఆలోచన విధానం ఏ రకంగా ఉన్నది ఈరోజు దేశ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. వారు ఈరోజు పార్లమెంట్లో అమిత్ షా గారు ప్రవేశపెట్టినట్టు బిల్కి ఈరోజు ఏ రకంగా వ్యతిరేకిస్తా ఉన్నారో దేశ ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. సోనియా గాంధీ, వాద్రా గారు కావచ్చు, వారి కుటుంబం మొత్తం కూడా జైలుకు పోవడం ఖాయం.
ప్రజాస్వామ్య వైపుకు పునాదులు వేయాలనే ఉద్దేశంతో మంచి పరిపాలన, అవినీతి లేనటువంటి పరిపాలన జరగాలని చెప్పేసి మన నల్గొండ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి గారు చెప్తున్నారు. మరొక బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఇవాళ పార్లమెంట్లో గౌరవ హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు పెట్టినటువంటి వన్ థర్టీ రాజ్యాంగ సవరణ బిల్ ఏదైతే ఉందో దీన్ని దేశ ప్రజలందరూ స్వాగతిస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సంవత్సరాలు భారతదేశంలో అధికారంలో ఉన్నప్పటికీ ఎన్నో కుంభకోణాలకు నిలయం కాంగ్రెస్ పార్టీ. నూట అరవై పైగా కుంభకోణాలు చేసినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ బోఫోర్స్ దగ్గర నుంచి చూస్తే National Herald, two G scam, బొగ్గు, ఈ విధంగా అనేక కుంభకోణాల్లో భాగస్వామ్యం భాగస్వామ్యం అయినటువంటి వాళ్ళు ఈ ఇండియా కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు. ఇవాళ పార్లమెంట్లో పెట్టినటువంటి బిల్లు ఐదు సంవత్సరాలు కనుక జైలు శిక్ష లేదా ముప్పై రోజులు వీళ్ళు జైల్లో ఉన్నట్లటువంటి వారికి తక్షణమే ఆటోమేటిక్గా వాళ్ళ పదవి ఇచ్చుడుకు వాళ్ళ పదవి తొలగించే విధంగా ఈ యొక్క బిల్లుకు దేశ ప్రజలంతా స్వాగతిస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీ అడ్డుకోవడం ఎందుకు అడ్డుకుంటుందో ఇదంతా ప్రజలందరికీ తెలుసు. ఈ కుంభకోణాల్లో ఉన్నటువంటి వీళ్ళందరూ ఎప్పుడు మేము అరెస్ట్ అవుతామో, ఎప్పుడు మేము జైలుకి వెళ్తామో, మా పదవులు ఎప్పుడు పోతాయో అన్న ముందు వీళ్ళతో భయం. కానీ ఈరోజు ప్రజాస్వామ్యం మీద, ప్రజాస్వామ్య వ్యవస్థల మీద ప్రజలకు నమ్మకం కలిగించడానికి ఈరోజు పార్లమెంట్లో పెట్టినటువంటి బిల్లుని ప్రజలందరూ స్వాగతిస్తున్నప్పుడు మీరు ఎందుకు వ్యతిరేకిస్తారు అనేది మీరు వివరించాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా ప్రజలకు తెలిసింది.
అధికారము అడ్డం పెట్టుకొని వాళ్ళకి ఇష్టం వచ్చిన చట్టాలు చేస్తున్నారు, దాన్ని ఎట్లా ఈ విషయం మీద మనం అడిగి
ఇవాళ పార్లమెంట్లో చేసినటువంటి ఏ చట్టాలైనా అది పార్లమెంట్లో బిల్ పాస్ అవుతుందా లేదా ఫస్ట్ది. ఆ పార్లమెంట్లో పాస్ అయినటువంటి బిల్లు ఈరోజు మీడియా వేదిక కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరు చర్చించుకుంటారు. ఈ చర్చలో ఎంత మాత్రం వాస్తవం ఉంది ఏందనేది ఈరోజు ప్రజలు గమనిస్తారు. కాంగ్రెస్ పార్టీ ఏదో ఆరోపణలు చేసినంత మాత్రాన బీజేపీ పార్టీ ప్రవేశపెడుతున్న ప్రతి విషయం మీద కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. అయినప్పటికీ ఏమవుతుంది, కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా తమ ఉనికిని కోల్పోతుంది. కారణం దేనికంటే ఈరోజు బీజేపీ పార్టీ తీసుకొస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, న్యాయపరమైన పాలన, ఈరోజు ప్రజలకు సేవ చేస్తున్నట్టు, నిస్వార్థంగా సేవ చేస్తున్నటువంటి సేవను గుర్తించి ఈరోజు కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాలలో అధికారంలోకి వస్తుంది. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా బీహార్లో కూడా బీజేపీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. ఇవన్నీ మనం చూస్తాం. ఈ ఈ యొక్క ఆరోపణలు ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోరు.